మున్సిపాలిటీలో అవినీతి జరిగినా కానీ ఒక పిఎంలో బయటకు వస్తుంది. ఎవరు తయారు చేసిండ్రు? ఇంకోసారి సంజయ్ గారు గెలిచిండ్రు, వాళ్ళ అధికార పార్టీ. రాజేష్ గౌడ్ గారు గెలిచిన అధికార పార్టీ. రమణ గారు వాళ్ళు చేయాలని చేస్తే ఎన్నిక రాగానే ఊరి ఇవాళ ఎత్తేది కట్టే ఎవరు వాడెత్తి వీడు ఎత్తింది అంటే ఎట్లా అంటుంది.
ఈసారి అందరూ వేరే విధంగా కాకుండా మన అన్న జీవనన్న గురించి ప్రతి ఒక్కరిని తను ఆదరిస్తాడు, ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ మందలిస్తాడు, మంచి చెడు గురించి ఆలోచిస్తాడు. ఏ పని ఉన్నా కూడా ఒకరిని నన్ను గంగాధర్ని పట్టుకొని పోవాలనే ఏం లేదు. జీవన్ రెడ్డి ఇంటికి ఎవ్వరు పోయినా కూడా ఏ ఊరు బిడ్డ రా నీ పని ఏంది చెప్పనే వ్యక్తి జీవన్ రెడ్డి. అటువంటి వ్యక్తికి ఈసారి మనం ఎంపీ ఎన్నికల్లో మన మోతె నుండి దాదాపు ఒక 1000 ఓట్ల మెజార్టీని ఇచ్చి పంపాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ గ్రామస్తులు ఎవరైనా వచ్చి మీ సమస్యలు ఉంటే మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మేము సార్ ఇంతకుముందు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉండేది, కానీ మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి ముఖ్య కారణం ఏంటంటే 100 రోజుల ప్రణాళిక సార్. దాంట్లో ఏంటంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకు లబ్ధి చేకూరే విధంగా ఉంటాయి సార్ ప్రతి పథకం. దానికి ఆకర్షించడమే మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాము. అలాగే సార్ ఇక్కడ మాకు ఉన్న సమస్యలు ఏంటంటే రేషన్ కార్డు సమస్య బాగుంది సార్. మా వాళ్ళకి ఏంటంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నప్పుడు తండ్రికి ఉండి పిల్లలకి మ్యారేజ్ అయ్యి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవడం వల్ల వాళ్ళకి ఏ పథకాలు చేకూరట్లేదు. వాటిపైన కూడా కొంచెం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం సార్. అలాగే సార్ మా గంగపుత్రులకు ఎక్కువ చెరువు పైన జీవనాధారం ఎక్కువ ఉంటుంది సార్. వాళ్ళకు కూడా సార్ మత్తడి మీరు ఆ రోజు కూడా మాట ఇచ్చారు, అది కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. అలాగే మహిళా సంఘాలకి ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు సార్. మీరు ఒక మాట అన్నారు, మీరు ప్లేస్ చూసుకున్నాండి, నేను సంఘభవనం మహిళా సంఘ భవనం కట్టిస్తా అని చెప్పేసి ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు సార్. మీరు వాళ్ళకి చెప్పారు. అలాగే ప్లేస్ కూడా ఉంది సార్, అది కూడా చూడాలని చెప్పి కోరుతున్నాం సార్. ఎలక్షన్లో మా మోతే విలేజ్ మీరు ఎప్పుడు చూడలేని మెజార్టీ మేము ఇస్తాం సార్. ఎప్పుడు చూడలేని మెజార్టీ మేము 100% ఇస్తాం సార్. మీరు.
ఇండిపెండెంట్గా గెలిపించారు. నేను గెలిపించినప్పటి నుంచి 4 సంవత్సరాల 8 ఏళ్ల వరకు ఇప్పటి వరకు టీఆర్ఎస్ పార్టీ చేసి అరాచకాలు చూసి నేను ఎప్పటికీ జాయిన్ కాలేను. మీరు ఏదైతే గెలిపించారో అదే ప్రకారంగా అట్లే ఉన్నాను. ఈరోజు ఈ 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ కార్యక్రమాలు చూసి కాంగ్రెస్ ప్రభుత్వం మనకు మంచిగా పనిచేస్తుందని, అదేవిధంగా జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తన 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో వారి కింద ఒక నేను సరే వారు రిటైర్మెంట్ వరకు 5 ఏళ్ళు 10 ఏళ్ళు చేస్తే వారి అనుభవంతో మన మోతె గ్రామానికి అభివృద్ధి కూడా నేను తోడ్పడతా అని వారు కూడా గతంలో మన మోతె గ్రామానికి మన గంగాధర్ గారు చెప్పినట్టు బైపాస్ రోడ్ కానీ, సబ్స్టేషన్ కానీ, వివిధ తన మంత్రి వారు ఉన్నప్పుడు మోతే గ్రామంగా కాకుండా నియోజకవర్గం మొత్తం వాళ్ళు అన్ని రోడ్లు వేసారు, వారు ఆర్ఎంబీ మినిస్టర్గా చేసారు. అది అందరికీ అప్పుడు మంచిగా ఉంటుండే. ఈ రోజు మనం గతంలో మొన్న ఎమ్మెల్యేగా గెలిచుంటే మళ్ళీ మినిస్టర్ అవుతుండే, మన జగిత్యాల అదే విధంగా డెవలప్ అవుతుండే. కానీ మన దురదృష్టవశాత్తు వారు ఓడిపోవడం జరిగింది. ఈ రోజు వారు పార్లమెంట్కి నిల్చుంటున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని మనం గెలిపించాలి. ఒక మోతే గ్రామమే కాకుండా మన గ్రామంలో వివిధ గ్రామాల్లో చుట్టాలు ఉంటారు, వాళ్ళందరికీ చెప్పుకుంటూ వారు చేసే అభివృద్ధిని మనం మళ్ళీ లేవనెత్తి, ఎందుకంటే ఈ 10 సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. గతంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని మనం మళ్ళీ అందరూ తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు యువత వచ్చిర్రు, వాళ్ళకి ఏం తెలియక బీజేపీ మంచిగా ఉంది, బీజేపీ పార్టీ ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది చెప్తున్నారు. కానీ గతంలో 10 ఏళ్లకు ముందు 40 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో వారు చేసిన డెవలప్మెంట్ మళ్ళీ మన పెద్దలందరూ కలిసి మనం మన పుట్టిన పిల్లలకు ఏదైతే కొత్తగా వచ్చిన వాళ్ళకు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అహర్నిశలు వ్యక్తిగత అవసరాలు, వ్యక్తిగత పనులకు అన్నిటికీ జీవన్ రెడ్డి గారు మన అందరికీ అండగా ఉంటారని వాళ్ళు ఎప్పుడు చూద్దాం మనం చూస్తున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు ఈ రోజు దాకా, వారు ఓడిపోవడం మన దురదృష్టకరం. ఇప్పుడు వారిని మనం పార్లమెంట్గా గెలిపించుకోవాలని మేము అందరినీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
మోతే గ్రామ ప్రజలందరికీ నిజంగా ఇవాళ ఇక్కడ చూస్తా ఉంటే ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉన్నది. మనం ఒక పనిచేసే నాయకుడిని ఎంచుకోవాలనే భావంతో వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులకు అలాగే మోతే యువత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదవులు ఉంటే హైదరాబాద్లో, లేకపోతే జగిత్యాలలో ఉండే నాయకుడు కాదన్న జీవన్ సార్. నాది అతి చిన్న వయసు. ఇలా మీరు చూస్తూ ఉంటే ఇలా సార్ పక్కన కూర్చునే అవకాశం కల్పించారంటే అది సార్ పుణ్యమేనా. మీ అందరికీ తెలుసు, మండల ఎంపీపీ గంగారాం గౌడ్ చనిపోయి గత 3 సంవత్సరాల కాలం గడుస్తూ ఉన్నది. అయినప్పటికీ అది ఎంత పెద్ద పదవి మీ అందరికీ తెలుసా. ఏనాడు కూడా దాన్ని పెడచెవిన పెట్టి ఆలోచించే నాయకులు ఉన్నారు. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారు, నేను కానీ ఈరోజు ఈ హోదాలో ఉన్నామంటే కారణం మన జీవన్ రెడ్డి సార్ అన్న. మీరు అందరూ ఒక పెద్ద మనసు చేసుకొని మనం అత్యధిక భారీ మెజార్టీతోని మోతే గ్రామ పంచాయతీ నుంచి కానీ మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ నుంచి మనం ఒక అత్యధిక మెజార్టీతోని మన జీవన్ రెడ్డి సార్ గారిని పార్లమెంట్కు పంపాల్సిందిగా దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మనము అందరం కష్టపడ్డాం, అయినప్పటికీ ఫలితం లేదు. మరి అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా మనకు ఈ 2-3 రోజుల లోపల నిజామాబాద్ పార్లమెంట్ నుంచి ఎక్కువ శాతం అయితే మన అన్న జీవనన్నకే టికెట్ వస్తుందని చెప్పేసి అవకాశాలు ఉన్నాయి. మనము జీవనన్నకు వచ్చినా ఇంకా మనం ఆశించిన వ్యక్తికి రానప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నాడు తప్ప ఏ వ్యాపారం లేదు, ఏది లేదు. మన అందరి తప్పిదనం మొన్న ఓడిపోయేందుకు ముఖ్య కారణం ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు ఎన్నో డబ్బులు పెట్టడం జరిగింది. మన సారు చాలా నిజాయితీ పరుడు కనుక డబ్బులు పెట్టలేక ఓడిపోవడం మరియు మనందరం కూడా కొన్ని పరిస్థితులలో దూరం అవ్వడం జరిగింది. భవిష్యత్తులో అలాంటి తప్పులు పునరావృతం కావద్దు. మనం సార్ ఓడిపోతే ఎంత కోల్పోయినామో ఈ 3 నెలలనే చూసినాం. కానీ సార్ ఓడిపోయి ఇంట్లో కూర్చోలేదు. ఈ 3 నెలల్లో ఒక వందల కోట్ల నిధులు తెచ్చి ఓడిపోయినా కూడా జగిత్యాలను అభివృద్ధి పథంలో నడిపించిన ప్రజానాయకుడు అంటే మన పెద్దలు జీవన్ రెడ్డి గారు.
మన ప్రభుత్వం రాకుండా జీవనాన్ని ఓడిపోవడం మన దురదృష్టం. ఓడిపోయిండు, అది మన చేతుల్లో లేదు, ఓడిపోయింది, కొన్ని కారణాల వల్ల ఓడిపోవాల్సి వచ్చింది, ఓడిపోయింది. మరి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, మరి మనందరం ఏకంగా మనం పనిచేద్దామా పనిచేయొద్దా? ఖచ్చితంగా పనిచేయాలి. పని చేస్తేనే మనకు 10 రూపాయలు వచ్చే కాడ 100 రూపాయలు వస్తాయి, 1000 రూపాయలు వస్తాయి. ఖచ్చితంగా మనం పనిచేసి మనం గెలిపించుకుంటేనే కదా మనకు మాట్లాడే ఒక నాయకుడు ఉంటాడు, మన కోసం కొట్లాడే నాయకుడు ఉంటాడు. మనకు కొట్లాడే నాయకుడు కావాలి. ఇవాళ అరవింద్ను బీజేపీ క్యాండిడేట్ మీరు అందరు గెలిపించిన అని చెప్తున్నారు. ఆయనకు అసలు గ్రామాలు ఎక్కడ ఉంటాయో తెలియదు, మోతె గ్రామం ఎక్కడుందో తెలియదు, అసలు ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు. పసుపు బోర్డు తెస్తాను అది ఒక్క పేరుతోటి గెలిచిండు ఆయన. మరి తెచ్చిండా? తేలేదు. షుగర్ ఫ్యాక్టరీ తెరిపించిండా? తెరిపించలేదు. నాకు కొంచెమే తెలుసు, ఏదో తెలిసిన దాంట్లో మాట్లాడుతున్నా. రైతుల కోసం ఆలోచించిండా? ఆలోచించలేదు. మరి ఇవన్నిటి కోసం ఆలోచించే నాయకునికి మరి మనం ఓటేసి గెలిపించాలా లేదా? ఖచ్చితంగా గెలిపించాలి. ఈ మళ్ళా నెక్స్ట్ వచ్చే దాంట్లో ఎవ్వరు కూడా ఒక్క సెంటు పర్సెంట్ కూడా అటు ఇటు చూడకుండా ప్రతి ఒక్కరు ఓటేయాలి, గెలిపించాలి. అన్నను పార్లమెంట్ లో కూర్చుండాలి. మాట్లాడే టైగర్ అని మీరు అందరు ఎట్లా అంటున్నారో ఇంకా మన కోసం మాట్లాడాలి, మన నియోజకవర్గం మొత్తం కోసం మాట్లాడాలి, ప్రతి ఇంటి కోసం, ప్రతి వ్యక్తి కోసం మాట్లాడాలి, ప్రతి ఒక్కరి కోసం పనిచేయాలి. పనిచేసేటట్టు చేసుకునే బాధ్యత మనది. ఆయన గెలిస్తే అది ఆయన గెలిచినట్టు కాదు, మనం గెలిచినట్టు అని ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఈ ఒక్కసారి మన కోసం మనం ఆలోచించుకుందాం. మన గెలుపుది, అన్న గెలుపు కాదు, మన గెలుపు అని ఆలోచించుకుందాం. ఖచ్చితంగా అన్నను గెలిపించండి, పార్లమెంటుకు పంపించండి, మన కోసం మనం పనులు చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న MPTC అన్నకు కానీ, ఉప సర్పంచ్ అన్నకు కానీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాకు అంటే ఎన్నికల నుంచి ఎట్లా చూడని అది అదృష్టం ఎట్లా అట్లయితే కానీ నాకది కడుపు నిండినట్టు అనిపిస్తుంది అంటున్నాను. అంటే వాస్తవంగా మోతే గ్రామం నాకు ఇవ్వాలని కాదు, నేను ప్రజా జీవితంలో ఆరంభం నుండి 83లో మొట్టమొదటిసారి నేను శాసనసభ్యుగా పోటీ చేసింది. ఆనాడు నేను కేవలం ఒక యువకుడిగా, న్యాయవాదిగా నన్ను గుర్తించి ఒక రైతు బిడ్డగా చెప్పంటున్నాను, మా భవిష్యత్తులో ఉపకరిస్తున్నటువంటి ఒక భావనతోని రాజకీయాలకు అతీతంగా అందరూ నాకు అండగా నిలిచి ఆనాడు కూడా నాకు తోడు నిలవడంతో నేను 83లో నా ప్రజా జీవితం ఆరంభమవుతే మరి 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పంటారు. 4 దశాబ్దాలు. సరే, ఎన్నికల్లో గెలవడం ఒక 6 సార్లు గెలిచిందే ఎమ్మెల్యేగా, 5 సార్లు ఓడిపోయినా కూడా 4 సార్లు గెలిచిన లేడు, 4 సార్లు ఓడిపోయిన లేడు. నేను గతంలో కూడా 2 సార్లు పార్లమెంట్ పోటీ చేసిన, ఆనాడు కేసీఆర్ గారు పోటీ చేసింది, ఆనాడు కేసీఆర్ గారు పోటీ చేసి 2 సార్లు చేసిన చెప్పంటున్నాను. 2006, 2008, 8లో ఏదైతుందో దగ్గర దాకా కొంచెం తప్పిపోయాను. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ పోటీ చేయాలన్నటువంటి ఆలోచన రావటం మరి భవిష్యత్తు ఏం నిర్ణయిస్తుందో తెలియదు, కానీ ఇవాళ గెలుపోవటం అనేది ఏదైతుందో మన మీద ఆధారపడి ఉంటుందని చెప్పండి. వాస్తవంగా రాజకీయాలలో ఏ పార్టీ కానివ్వండి, ఆ రాజకీయ పార్టీ యొక్క ఆలోచన విధానం మంచిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాగే అభ్యర్థులు కూడా చెప్పండి. మరి ఎన్నికల పోటీలో నిలవబోయేటువంటి రాజకీయ పార్టీలు 3 ప్రధానంగా ఉన్నాయి. కాంగ్రెస్ ఒకటి, భారతీయ జనతా పార్టీ ఒకటి, భారత రాష్ట్ర సమితి, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి. ఈ 3 పార్టీలు ఏది కొత్తది కాదు. కాంగ్రెస్ పార్టీ అయితే సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉన్నటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ కూడా గత దశాబ్ద కాలంకి వెళ్ళి ఇదే మోడీ గారు ప్రధానమంత్రి ఏదైతుందో వాళ్ళ పాలన కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ పార్టీగా ఆనాడు ఏదైతుందో ఉద్యమ నాయకుడికి అవకాశం కల్పిస్తే ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చబడతామనేటువంటి ఒక భావనతోని 2 పర్యాలు కేసీఆర్ గారికి అవకాశం కల్పించింది. ఈ 3 రాజకీయ పార్టీల నేపథ్యం చెప్పింది నేను. ఆలోచించమంటూ నేను మీరందరూ రాజకీయాలకు అతీతంగా ఉద్యమించడం తొలగిస్తుందో మన మోతే కానీ పరిసర గ్రామాలన్నీ కూడా మాస్టర్ ప్లాన్లోకి బయటకు వచ్చేటట్టు రాకపోతే చెప్పండి. మీ ఇవాళ కూడా జగిత్యాల పట్టణ మున్సిపల్ ఏదో మాస్టర్ ప్లానింగ్ కేవలం జగిత్యాల పట్టణానికి పరిమితం చేసే విధంగా పరిసర గ్రామాలకు ఏమాత్రం సంబంధం లేకుండా చట్టాలు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అమలు చేసే బాధ్యత నేను చెప్పంటున్నాను.
నాకు ఏంటన్నా భూమి విలువ అనేది, భూమి విలువ నాకు ఎంత అని చెప్పంటున్నా. రైతు బతుకు దాన్ని రైతు బతుకు దాన్ని అని చెప్పంటున్నా. అది కాపాడాలి, కాపాడద్దా? మరి వాడు ఏం చేసిండు, వీడు ఏం చేసిండు, ఒకరు అనే ముందు మనం ఏం చేసి ఆలోచిద్దామని చెప్పంటున్నా. ఒకరు అనే ముందు మనం ఏం చేసి ఆలోచిద్దామని చెప్పంటున్నాను. నేను అన్ని చేయలేదు, నాతో చేతుల్లో గురి చేసింది, నాకు చేతుల్లో గురి చేసిందని చెప్పంటున్నా. నాకు అవకాశం వచ్చింది, బైపాస్ రోడ్డు కావాలని మీరు అడగలే, మీకు తెలియదు, నాకు తెలుసు. ఆరోగ్య శాఖ నా చేతిలో ఉన్నది, చేయగలిగే అవకాశం నాకున్నది, చేసే భావం. సబ్స్టేషన్ కావాలి మీరు అడగలే నన్ను. అసలు భూమి కూడా మీకు తెలియదు. శ్మశాన వాటికి భూమి తీసింది, శ్మశాన వాటికి భూమి తీసినట్లు మీకు తెలియదు. నేను భూమి తీసి సబ్స్టేషన్ చేసింది. ఎందుకు జగిత్యాల ఆనాడు 24 hours power supply ఉంది. ఎక్కడ సబ్స్టేషన్ ఎంతగా 24 hours power supply ఉంది. మోత గ్రామంలో 24 గంటల విద్యుత్ సౌకర్యం కల్పించే భావంతో ఏదైతున్నదో సబ్స్టేషన్ ఏర్పాటు చేసింది ఆనాడు నా ఆలోచన భావం చెప్పండి. నేను ఎవరికైనా మా బంధువులు అంటుండే, మీ బంధువులకి ఏమిటో మందులు అయితే నేను అర్థం పడ్డానే పూర్తి ఏమంటే ఉందా ఎవరో చెప్పాలి. నేను మోత గ్రామానికి నేను గతంలో ఏం చేసినా చెప్పని కాదు, నేను గతంలో ఏం చేసినా ఏదైతుందో నాకుండే అవకాశం చేసి మోత గ్రామంలో ఎప్పుడెప్పుడు అంటారు ఇచ్చింది అప్పుడప్పుడు నేను గెలిచిందా. మీరు ఎప్పుడెప్పుడైనా కోపం వచ్చి అడిగిందో నాకు గుంజాలో చెప్తున్నా, మీరందరూ ఇంత ధైర్యంగా నిలబడ్డారని చెప్పంటే నా బరాబర్ లెక్క ఏమైనా మంచిదే, నా గెలిచిన సంభవం చెప్పండి. మనిషికి జీవితం తృప్తి కావాలి, మనిషికి జీవితం తృప్తి కావాలి. నాకు తృప్తి, నాకు తృప్తి ఉందని చెప్పంటే ఎన్నికలు గెలవలేదు. అయినా ఎందుకు తృప్తి ఉంది? ఓడిపోతే తృప్తిని కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి తృప్తి ఉంది అని చెప్పండి. అందరూ ఆశలు పోయి డబ్బులు పెట్టు, డబ్బులు పెట్టు, డబ్బులు పెట్టు, డబ్బులు పెట్టు అంట. అది ఏ రకంగా వెళ్ళలేదు. అదే మోతలు కట్టుకో 10 ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టించిందంటూ నేను ఏమో దళితులు కట్టుకున్నాను కదా, స్థలం లేకుండా భూసేకరణ చేసి ఇల్లు కట్టించింది, మా ఎదవారికి ఇల్లు కట్టించింది, బీసీలకు ఇల్లు కట్టించింది. ఒక మోత గ్రామం లోపల రెవెన్యూగా 200 ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ, 200 ఇల్లు కట్టింది అంటున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, మోతల మళ్ళా ఆ ఏడాది లోపల 6 నెలల లోపల ఇవ్వండి ప్రోగ్రామ్స్ పెడతా. మళ్ళీ ఉగాది లోపల ఇల్లు ఏముందా ఇక్కడ ఇల్లుండే అదంతా వెళ్ళిపోవాలి కాదు, ఇల్లు 100 ఇల్లు రాలేదు కదా, 100 కాదు, ఇల్లు లేనోడు ఎవరు లేకుండా ఇల్లు ఎవరు అని చెప్పంటున్నాడు. అదే మా ఎస్సీ ఎస్టీలకి ఏదైతుందో 1 లక్ష ఎక్కువ ఇస్తే 6 లక్షలు, 6 లక్షలు. మా బీసీలకు ఈ బీసీలకు ఏదైతుందో 5 లక్షలు. దయచేసి ఏదైతుందో ప్రభుత్వ కార్యక్రమాలు మనకు కొండంత అందాన్ని చెప్పంటుంది. నేను ఏ హోదా ఉన్నా చేస్తాను, కానీ ఇంత హోదాలను కలిగితే నేను ముఖ్యమంత్రి తప్పకుండా బరాబర్ నిలబడి ఆడగలుగుతాను. మన గౌరవం నిలబెట్టుకుందామని చెప్పంటే, మన గౌరవం నిలబెట్టుకుందామని చెప్పంటే నేను ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే మీరు గర్వపడే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, గర్వపడే విధంగా అంటే ఏమైంది శేఖర్ రెడ్డి పోతే కాంగ్రెస్ వచ్చింది ఏమైంది అని చెప్పంటే కాదు, నువ్వు గర్వపడేటట్టు కాంగ్రెస్ పార్టీ పనిచేసి చెప్పంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం చెప్పంటున్నాను. దయచేసి ఇంత మంచి కార్యక్రమం ఎదుగుతుంది వల్ల ఒక ఆత్మస్థైర్యం వచ్చింది. ఇవాళ ఏదో గెలుస్తున్న నమ్మక విశ్వాసానికి ఎదుగుతుందో, ఇది మోదీ ఎదుగుతుందో ఆదర్శం చెప్పండి. తప్పకుండా మోతె గ్రామానికి పరిమితం కాదు, నా ఆలోచన విధానం గ్రామీణ ప్రాంతానికి పెద్దపీట వేయాలి. నా ఆలోచన విధానం గ్రామీణ ప్రాంతానికి పెద్దపీట వేయాలి. రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, ఆరు బిడ్డలు అని చెప్పంటున్నారు. కులంతో ప్రోత్సహించాలి. మా గంగపుత్రులనే పాప వాళ్ళు వాళ్ళ చెరువు కుంటలు మరమ్మతు కావాలంటే నేను మీకేమి ఈ ఎండాకాలంలో మీ చెరువు కుంట మరమ్మతు చేపించి మీ చెరువులో నీరు ఆపించే బాధ్యత నాది అని చెప్పంటున్నా. మా మున్సిపల్ సోదరులు అని చెప్పంటున్నాను, ఎవరే కానీ చెప్పంటున్నా, కులం గీతా కార్మికులు అని చెప్పంటున్నాను, కులం రంగాన్ని ఇచ్చే కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. దయచేసి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మిత్రులు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.